Praise the lord. దేవుడి పేరిట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో చివరి బుధవారం బాప్తిజాల ఆరాధనకు వచ్చాము. ఈరోజు చాలామంది కూడా రక్షణ తీసుకున్నారు. ఇంకా మీలో ఎవరైనా రక్షణ తీసుకోకుండా ఉన్నట్లయితే, ఎన్నో సంవత్సరాల నుంచి నమ్ముకుంటూ ఉన్నారు కానీ రక్షణ తీసుకోవట్లేదు, దయచేసి రక్షణ తీసుకోండి. ప్రభువు రాకడా ప్రాణం పోకడా ఎప్పుడో తెలియదు కాబట్టి దయచేసి రక్షణ తీసుకోండి. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. నమ్మి బాప్తిజం పొందిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడుతుందని లేఖనం సెలవిస్తుంది. దయచేసి ఇంకా రక్షణ తీసుకోని వాళ్ళు ఎవరు అన్నట్లయితే త్వరపడి రక్షణ తీసుకోండి. ఈరోజు shalemanna చాలామందికి బాప్తిజం ఇచ్చారు. వారు ఈరోజు నూతనంగా ప్రభువులో మళ్ళీ జన్మించారు. మన పాపాలని, మన శాపాల నుంచి మనల్ని విడుదల కలగజేసేది ఒక్క నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే. రక్షణ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా క్రమం తప్పకుండా ప్రతి ఆదివారం ప్రభు బలలో చేయండి. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఆదివారం ఆరాధనకి అసలు మిస్ అవ్వద్దు. అలాగే ఆత్మీయులతో సహవాసం కలిగి ఉండండి. అలాగే క్రమం తప్పకుండా ప్రార్థన చేస్తూ ఉండండి. ఇంకా రక్షించబడిన మీ కుటుంబ సభ్యులకి, మీ బంధుమిత్రులకు కూడా మీ సాక్ష్యాన్ని తెలియజేయండి. వారికి కూడా ప్రభు ప్రేమను తెలియచేయండి. వారిని కూడా రక్షణలోకి నడిపించండి. ప్రభు కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
రైట్, ముందుకు వచ్చేసేయండి అన్న. సిద్ధపడ్డ వాళ్ళందరూ అలాగే ముందుకు వచ్చేసేయండి, వచ్చేసేయండి, ముందుకు వచ్చేసేయండి. పురుషులు ఈ పక్కన, స్త్రీలు ఈ పక్కన నిలబడి. సిద్ధపడిన వాళ్ళందరూ వచ్చేయండి, అలా ముందుకు వచ్చేయండి. సిద్ధపడ్డాడు. ఇంకెవరైనా రక్షణ సిద్ధపడకుండా తటపటాయిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దేవుడికి నిలబడండి అన్న. వెళ్ళిపోదాం, నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం. నిలబడండి, నిలబడే ఉండండి. ఇంకెవరైనా సిద్ధపడకుండా ఆలోచిస్తా ఉంటే ప్రభు రాకడా ప్రాణం పోకడా రెండూ తెలియదు నీకు. ప్రభు రాకడ కొంచెం టైం ఉన్నా నీ పోకడ ఎప్పుడో తెలియదు కనుక ఈ ప్రాణం ఉన్నప్పుడే నేడు సమయం ఉండగానే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది సంఘములో చేర్చబడి ఉండాలి. అది నిర్లక్ష్యం చేస్తే రాబోతున్న ఉగ్రతను తప్పించుకోలేరు. నరకములో అగ్ని ఆరని పురుగు చావని ఘోరమైన దుస్థితికి వెళ్ళవలసి ఉంటది. దాని నుంచి నిన్ను కాపాడటానికి యేసు ప్రభు నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. యేసు ప్రభు నిజమైన దేవుడు. మనల్ని రక్షించడానికి భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాడు. సజీవుడై మూడవ నాడు తిరిగి లేచాడు. ఆరోహణమై వెళ్ళాడు. త్వరలో రాబోతున్నాడు. యేసు ప్రభువే రెండో రాకడలో వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. ఆ రోజు ఇలా క్రీస్తు రక్తంలో పాపాలు కడిగేసుకొని సిద్ధపడ్డ వాళ్ళందరినీ తనతో పాటు తీసుకెళ్తాడు. ఇది మన విశ్వాసం, మన నిరీక్షణ.
కొంతమంది వెటకారం చేయొచ్చు, ఎగతాళి చేయొచ్చు, చేసుకొని ప్రాబ్లం లేదు. ఓకేనా? కాబట్టి మనం స్పష్టంగా విషయాన్ని తెలుసుకుందాం, రక్షకుడిని కలుసుకుందాం. ఈరోజు ఆయన రక్తంలో కడగబడబోతున్నాం. ఇక మళ్ళా ప్రాచీన జీవితంలోకి వెళ్తారా? రైట్. ప్రతిరోజు యేసు ప్రభు రక్తాన్ని ఆశ్రయించండి. నువ్వు ఎంత మంచిగా బతికినా సరే యేసయ్య నీ రక్తమే నాకు ఆశ్రయం అంటా ఉన్నాడు. యేసు ప్రభు రక్తమే మనకి ఎల్లప్పుడూ దిక్కు. ప్రతిరోజు మోకాళ్ళుని అయ్యా ఈ రోజంతట్లో ఎక్కడన్నా తేడా పడ్డానేమో మాటల్లో కానీ క్రియల్లో కానీ నాకు తెలిసి తెలియక నన్ను నీ రక్తంతో కడుగయ్యా, నన్ను నీ రక్తంతో కడుగయ్యా, నన్ను శుద్ధి చేయ్యా అని ప్రతిరోజు దేవుణ్ణి వేడుకోండి. ఏ రోజుకి ఆ రోజు వేడుకోవాలి. పొద్దున్న లేచి ప్రార్థన చేసుకుని అలవాటు చేసుకోండి. నిద్ర లేవగానే చీపురు కట్టవు, లేకపోతే బ్రష్ కాదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నిద్ర లేవగానే ముందు మోకాళ్ళ మీద నిలబడు. ముందు దేవునితో మాట్లాడుకొని దేవునికి ప్రార్థన చేసుకున్న తర్వాత మిగిలిన కార్యక్రమాల్లోకి వెళ్ళడం అలవాటు చేసుకో. మంచి అలవాటు అది. నువ్వు అట్లున్నావు ఇట్లున్నావు అని యేసయ్య అనడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నువ్వు నిద్ర లేవగానే ముందు మోకాళ్ళు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం చెప్తావా? గట్టిగా చెప్తావా? అది ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రార్థన. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మధ్యలో కూడా దానికి బైబిల్ అంతా వాళ్ళే చదువుతూ ఉంటారు. వినొచ్చు హాయిగా వినటం కానీ చదవటం కానీ ప్రతిరోజు వాక్యం మాత్రం చదువుకోవడం అనే అలవాటు ఉండాలి. ఫస్ట్ ప్రార్థన చేసుకోండి అని చెప్పాను. రెండవది వాక్య ధ్యానం. మూడవది, ఇప్పుడే రక్షణలోకి వచ్చారు కాబట్టి లోకస్తుల సహవాసం ఇప్పట్లో చేయదు. ఆత్మీయులతో కొంచెం బలపడ బలపడిన దాకా ఆత్మీయులతో తిరగండి. కొంతమందికి ఆవేశం ఎక్కువ, పోయి మా వాళ్ళు కూడా నేను మార్చాలని పరిగెత్తుతారు. వీళ్ళు మార్చడం ఏమో కానీ వీళ్ళు వాళ్ళు మార్చి పంపిస్తారు. అట్లా చేయొద్దు. కొద్దిగా మీరు బలపడిన దాకా పరిశుద్ధుల సహవాసంలో ఉండండి, ఆత్మీయుల సహవాసంలో ఉండండి, ప్రార్థనా పరుల సహవాసంలో ఉండండి ఉండండి. స్పష్టంగా అర్థమైందా? అర్థమైందా? మూడు. నాలుగో మాట, ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా ప్రభు బలలో చేయండి. ఆదివారం యేసు శరీర రక్తాలు ఇస్తాడు తెలుసు కదా అని బహుమానం ఇస్తాడు. ఆ బతుకు బతకాలి. అర్థమైందా? అంతేకాని నేను ఎవరికి చెప్పను, నేను నమ్ముకున్నా నేను అంతే. ఇంకా మన ఎవరికైనా చెబితే ఫీలింగ్ ఇస్తారు, నాకు నచ్చదు అది, అందుకే నేను ఎవరికి చెప్పను అంటారు కొంతమంది సోదిమాలో గారు. అట్లా ఉండకూడదు. ఫీలింగ్ ఎవరైనా ఏమన్నా అనుకోని నీ కొలీగ్స్కి, నీ ఇరుగు పొరుగులకి, నీ తోటి వారికి, నీ బంధువులకి నువ్వు ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకున్నావో ఖచ్చితంగా సాక్ష్యం ఇవ్వాలి.
కనీసం ఒక్కసారన్నా కష్టపడి నాలుగు ఆత్మల్ని రక్షించడానికి ఎప్పుడు సన్నద్ధులమై ఉండాలి. ఆమేన్. ఇంతే. ప్రతిరోజు నేను మొత్తం ఐదు సంగతులు చెప్పాను. మొట్టమొదటిది, ప్రతిరోజు పెద్దగా ప్రార్థన జీవితాన్ని ఎంత కలిగి ఉంటే అంత మంచిది. రెండవది వాక్యం, వాక్య ధ్యానం ఎంత కలిగి ఉంటే అంత మంచిది. రెండు. మూడవది లోకస్థాలి పెద్దగా. అది ఈరోజు వాళ్ళ స్నేహం వల్లే నువ్వు ఎక్కడిదాకా వచ్చావు. నీ అంతటి నువ్వు రాలా, ఎవరో చెప్పి నిన్ను బలపరిచి తీసుకొచ్చారు ఇక్కడిదాకా. నీ ఫ్రెండ్సో, నీ బంధువులో, నీ అక్కోళ్ళు, అన్నోళ్ళు ఎవరో మొత్తానికి నేను తీసుకొచ్చారు. వాళ్ళ స్నేహాన్ని వదిలిపెట్టకు, నువ్వు బలపడిందా. నాలుగవది నాలుగవది ఆ మరి అది పెద్దగా చెప్పండి. ప్రభు యొక్క శరీర రక్తాలు, ప్రభు వల్ల ఆరాధన అంటారు. ఓకే, ప్రభు వల్ల ఆరాధన అన్నమాట. ఆదివారం రోజు ఖచ్చితంగా. ఆ, ఈ వారమే పెద్ద చుట్టాలు వచ్చారు కానీ పై వారం వస్తాయి అన్నమాట. ఒక ఆదివారమే కొడితే మనకి దేవుని సన్నిధికి పద్నాలుగు రోజులు ఎడమ వచ్చింది. అదే ఏడు రోజులేగా అంటారా? పద్నాలుగు రోజులు అవునా? ఈ ఆదివారం వచ్చావు, వచ్చే ఆదివారం రాలేదు, ఇక పై వచ్చే ఆదివారం ఎన్ని రోజులు అయితే? ఆ ఒక్క ఆదివారమేగా నువ్వు ఎగ్గొడితే నీకు దేవుడి సన్నిధికి పద్నాలుగు రోజులు ఎడమ వచ్చింది. కాబట్టి పొరపాటును కూడా దేవుని సన్నిధికి దూరం కావద్దు. చుట్టాలు ఉంటే వాళ్ళకి ముందే చెప్పు, ఒరే ఆదివారం వస్తే నువ్వు సచ్చినా నేను ఉండను, ఇంటి వాకిటి దగ్గర కుక్కకి నీకు తేడా ఉండదు, కాబట్టి ఆదివారం రావద్దు, మిగిలిన రోజుల్లో రా. అవసరమైతే నీకోసం పని మానుకొని ఉంటా, పనన్నా మానుకొని ఉంటా రెండు రోజుల్లో. ఆదివారం చర్చి మానుకొని మాత్రం ఉండను, నువ్వు పెద్ద ఎంత మునగాడివి కాక మొహమాటమే లేదు అని గట్టిగా చెప్పేసారు. దేవుడి సన్నిధి మనకు ముఖ్యం. ఆమేన్. ఆ తర్వాత ఎవరైనా పరిశుద్ధతను కాపాడుకోండి. వదిలిపెట్టిన పాపిష్టి జీవితంలోకి మళ్ళా వెళ్లకుండా జాగ్రత్తగా బ్రతకండి. రైట్, అందరం అలా లేచి నిలబడదాం. మీకు అర్థం కాదన్న చింత నాకు లేదు. రైట్, ఆ మిగిలిన వాళ్ళందరి కోసం ప్రార్థన చేద్దాం. దైవజనులు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపి దేవానికి స్తోత్రాలు.